హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక్కడ చూసి ఆకాశంలో ఒక గొడుగులాగా ఎలా కప్పేసుకుందో, ఎంత బాగుందో చూడండి. మబ్బులు పట్టాయి వర్షానికి. ఈ అసలు ఆకాశం పైన మొత్తం ఏదో వచ్చి కప్పేసినట్టుగా ఉందన్నమాట. గొడుగులాగా ఒక రక్షణ కవచంలాగా కప్పుతారు కదా, అలా మొత్తం పూర్తిగా అలాగే ఉంది. ఎంత అందంగా ఉందంటే లైటింగ్ అయితే సూపర్ ఉందండి. ఒక మంచి కాంతి వచ్చిందనమాట. ఈ ఈవినింగ్ టైం 4 o'clock అనమాట. ఇది చల్లటి గాలి వస్తుంది. వర్షం అయితే పడుతుంది అనుకుంటా, అంత మబ్బు పట్టింది. ఎంత పెద్ద వర్షం వస్తుందో తెలియలేదు. ఇది మా ఇంటి పైన అండి. చాలా కూల్గా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇంటి పైన ఈవినింగ్ టైంలో. కానీ ఇప్పుడు ఈ టైంలో వచ్చేసి మబ్బులు పట్టే టైంలో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తే ఇంకా అంత మంచిది కాదనమాట. ఆకాశంలో ఉరుములు మెరుపులు ఉంటాయి కదా, అవి వచ్చేసి పడతాయంటారు. అందుకనేసి కొంచెం భయం భయంగానే ఈ వీడియో అయితే తీస్తున్నా. ఇంకా చూడండి ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకనేసి వీడియో అనేది తీస్తున్నా. ఇంకా చుట్టూ అయితే ఇల్లులు అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి ఇక్కడ. చూడండి చూపిస్తాను. మా ఇంటి పైన ఇది వేప చెట్లు కూడా ఇక్కడ పెంచుకుంటారండి ఎక్కువగా. ఇక్కడ అమ్మవార్లని ఎక్కువగా పూజిస్తారనమాట. అదైతే మా చెట్లు కావు, మా ఇంటి పక్క వాళ్ళదనమాట. ఇంకా ఇటు సైడ్ అయితే ఒకవైపు అయితే వైట్గా ఉంది ఆకాశం, ఒకవైపు అయితే పూర్తిగా బ్లాక్గా అయిపోయిందనమాట. ఇంకా ఇంటి చుట్టూ మా వీధి అయితే ఇలా ఉంటుందండి, ఫుల్గా ఇండ్లతోటి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో వాతావరణం అనేది. ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చేసి నా పని మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. అప్పుడప్పుడు ఇలా పైకైతే వచ్చి కొంచెం రిలాక్స్ అవుతాను, మంచిగా చల్లటి గాలి వస్తుంది, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా కాసేపు కూర్చొని వెళ్తాను. ఇక్కడ చెట్లు పెట్టానండి, గోంగూర కొమ్మలు మాత్రమే నాటాను, మంచిగా ఇగుర్లు అనేవి వచ్చినాయి అనమాట. ఇంకా కొమ్మలను అయితే నేను పడేయనండి, మంచిగా కుండీలో వేసుకుంటాను. ఎమ్మటే అవి ఒక 10 డేస్లో ఇగుర్లు అనేవి వచ్చేస్తాయి. ఇంకా ఎంత పెద్దగా ఉందని చూడండి పైన. ఇంకా ఇటు సైడ్ ఏమో మొత్తం బ్లాక్ అయిపోయిందనమాట ఆకాశం, పైన మంచిగా ఏదో కప్పినట్టుగా. ఇంకా మా ఇంటి పక్కనైతే ఇవన్నీ ఎంటీ ఫ్లాట్స్ అండి, అన్ని చెట్లు మొలిసి అలా ఉంటాయి అన్నమాట. మంచిగా గాలి వస్తుంది పైన అయితే మంచిగా. నేనైతే ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటాను, ఎందుకంటే పైన ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, మంచిగా గాలి వస్తుంది, వెలుతురు వస్తుంది అనమాట. అందుకని ఎక్కువగా నేను పైన ఇండ్లనే ఇష్టపడతానన్నమాట. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి ఎట్లా వస్తుందో. ఇంకా ఉరుములు మెరుపులతోటి వస్తుందండి. భయం భయంగానే వీడియో తీస్తున్నా. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి.